Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి ఫ్రాక్ మోడల్ కటింగ్ చే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది నారాయణపేట చీర తీసుకున్నారు. ఈ నారాయణపేట చీరని మనం ఓపెన్ చేసేసుకుందాము. దీనిలోనే మదర్కి అండ్ డాటర్కి కూడా స్టిచ్ చేయాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకున్నాను. ఓపెన్ చేసేసుకుని డాటర్కి ఎంత కావాలి, మదర్కి ఎంత కావాలి అనేది తీసుకుంటానమాట. చూడండి, ఇదైతే తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇవి వచ్చేసి వాళ్ళ మెజర్మెంట్స్ అనమాట. దీని ప్రకారం మనం కటింగ్ అనేది చేసుకోవాలి. లెంత్ వచ్చేసి థర్టీ ఫోర్ ఉంది, చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ వన్ చెప్పారు. ఇవి వాళ్ళ మెజర్మెంట్స్ అనమాట. దీని ప్రకారం మనం కట్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం కాటన్ లైనింగ్ తీసుకోవాలి. కాటన్ లైనింగ్ వచ్చేసి టూ మీటర్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి అనమాట. చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ ప్రకారం మనం ఎంత బాడీ అనేది పెట్టుకుంటున్నామో చెక్ చేసుకుని, అలానే ఎక్స్ట్రా ఖర్చుకి ఇలా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనం కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ కోసం అనమాట. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి కింద ఫ్రాక్ పార్ట్ కోసము. చూడండి, ఈ బాడీ పార్ట్ని సారీ ఈ క్లాత్ని మనం ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత మనం బాడీ పార్ట్ తీసుకోవాలి. దీనిపైన ఫస్ట్ అయితే ఇక్కడ అంచులన్నీ సమానంగా ఉండేటట్టుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత మనం బాడీ లెంత్ తీసుకోవాలి. ఇక్కడ వాళ్ళు చెప్పిన బాడీ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ రావాలన్నారు. నైన్ ఇంచెస్కి వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటే టెన్ ఇంచెస్ అవుతుందన్నమాట. ఇక్కడ మనకి టెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా టెన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా లైన్ డ్రా చేసుకోండి. అంటే మా వాళ్ళకి బాడీ ఎక్కువగా పెట్టుకోవడం ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు చెప్పిన లెంత్ ప్రకారమే మనం పెట్టుకుంటున్నాం అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి shoulder full length nine inches ఉంది. నైన్లో ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. అది ఎందుకు అంటే బోట్ నెక్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇది నేను నార్మల్గా డీప్ నెక్కే కదా, ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే హ్యాండ్ డౌన్ కూడా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ తీసుకుందాము. చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే ట్వంటీ ఫోర్ చెస్ట్ తీసుకుంటున్నాను. కొంచెం మనం కుట్టిన తర్వాత క్లాత్ కూడా ఎలా షింక్ అవుతుంది తడిపితే కనుక, దాని ప్రకారం మనం ఇలా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. అంటే twenty four by four inches four చేసుకుంటే సిక్స్ ఇంచెస్ కదా. ఇలా మనం మార్కింగ్ వేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా టూ ఇంచెస్ మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హార్మ్ రౌండింగ్ చూద్దాము. ఈ హార్మోల్ రౌండింగ్ కోసం మిడిల్కి ఇలా ఒక క్రాస్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను.
ఇలా హామ్ రౌండింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఖర్చుల కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన మార్కింగ్ వేసేసుకొని మిగిలిన క్లాత్లో హామ్ హోల్ రౌండింగ్ తీసుకుంటే కనుక దాని ప్రకారం ఇలా చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. రాకపోతే ఒక గీత పైకి ఒక గీత కిందికి అనేది అడ్జస్ట్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నెక్ విడ్త్ తీసుకుంటున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే పావు తక్కువ రెండు ఇంచెస్కి మా రెండు పావు తక్కువ రెండుకి మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ కూడా ఇదే విధంగా మార్కింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ నెక్ అయితే డ్రా చేయాలనుకుంటున్నారో అది ఈ బాక్స్లో డ్రా చేసుకోండి. నేనైతే నెక్ వచ్చేసి ఈ విధంగా డ్రా చేసుకుంటున్నానండి. ఇప్పుడు డాట్స్ కోసం తీసుకుందాము. ఇక్కడ వచ్చేసి టేప్ని కింద వైపు పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనం డాట్స్ అనేది వేసుకోవాలన్నమాట. మిడిల్లో డాట్స్ డాట్స్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా పైకి మార్కింగ్ వేసుకొని ఇక్కడ కూడా మనం ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాం. కావాలి అనుకుంటే ఇక్కడే బ్యాక్ పార్ట్ కూడా తీసేసుకోవచ్చు. లేదు వద్దు అంటే కనుక ఇలా క్లాత్ మొత్తాన్ని ఒకసారి ఓపెన్ చేసేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ వరకే కట్ చేసుకుని బ్యాక్ పార్ట్ అనేది మళ్ళీ ఇంకొకసారి మార్కింగ్ వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఓపెన్ చేసేసుకున్నాను. ఓపెన్ చేసేసుకుని ఓన్లీ ఫ్రంట్ పార్ట్ అనేది మాత్రమే ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఏ విధంగా అయితే మనం మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ బాడీ పార్ట్ అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్ లోతు తీసుకోవాలి, కానీ నేను బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఫ్రంట్ లోతు అనేది తీసుకుంటే కొంచెం మనకి ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా వస్తుందన్నమాట. ముందే లోతు తీసుకున్నారనుకోండి మర్చిపోయి మీరు సేమ్ కట్ చేసేస్తారనమాట. ఇక్కడ చూడండి, ఈ బ్యాక్ పార్ట్ కోసం నేను కింద అంచులన్నీ సమానంగా లైన్ డ్రా చేసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి కోసము ఒక లైన్ డ్రా చేసుకున్నాను. అంచులన్నీ సమానంగా ఇటువైపు కూడా ఉండేటట్టుగా లైన్ డ్రా చేసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టేసుకుని బ్యాక్ వైపు వేసుకుని ఇలా మనం చుట్టూ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ ఆల్రెడీ ఓపెన్ చేసేసుకున్నాము. ఎక్స్ట్రా ఈ ఎక్కడైతే అంచులు ఉన్నాయో ఇలాంటివన్నీ కట్ చేసుకోండి నీట్గా. తర్వాత మనం టక్స్ ఇచ్చేసుకుందాము. ఇలా ఓపెన్ కూడా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ ఎలా అయితే టక్స్ ఇచ్చుకున్నామో బ్యాక్ సైడ్ కూడా అలానే కావాలి కాబట్టి ఈ విధంగా మళ్ళీ ఇంకొకసారి టక్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి front neck sorry front part back part రెండు రెడీ అయిపోయినాయి.
వీటిని మనం బ్యాక్ నెక్ కూడా డ్రా చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇలా మార్కర్ తీసుకుని ఇలా డ్రా చేసుకోండి, లేదంటే నార్మల్గా మళ్ళీ మెజరింగ్తో కూడా తీసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ పార్ట్ వేసేసుకుని ఇలా మార్కింగ్ వీల్ వీలర్తో మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా స్క్వేర్ లాగా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసి త్రీ టూ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్. ఇప్పుడు మనకి మనం మార్కింగ్ వేసుకున్న దగ్గర రౌండ్ నెక్ అనేది కట్ చేసేసుకోండి బ్యాక్ సైడ్. ఈ విధంగా మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ వచ్చేసి హామ్ లోతు తీసుకోవాలి కదా, ఇప్పుడు తీసేసుకుంటున్నాను అనమాట. హామ్ లోతు కూడా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచుకి ఈ విధంగా హార్మోన్ లోతు తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. నెక్ అయితే నేను ఇప్పుడు కట్ చేసుకోవట్లేదండి, పేపర్ స్టిఫ్ పైన తీసుకొని తర్వాత యాడ్ చేసుకుంటాను అనమాట. చూడండి, ఇప్పుడు మనకి లైనింగ్ లెంత్ తీసుకుందాము. ఇక్కడ లైనింగ్ వచ్చేసి థర్టీ ఫోర్ మనకి ఫుల్ లెంత్ కదా, థర్టీ ఫోర్ అంటే మనం ఒక థర్టీ ఇంచెస్ అలా తీసుకుంటే సరిపోతుంది. అలానే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, థర్టీ వన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫోల్డింగ్కి కావాలి కదా, దానికి సరిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ బాడీ ఎంత లెంత్ తీసుకున్నామో అదంతవరకు బయటకు పెట్టేసుకున్నాను, అంటే నైన్ ఇంచెస్ బయటకు వదిలేసుకుని మిగిలింది ఎంత ఉందో అంత ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. మీరు లేదు అంటే ఫుల్ లెంత్ నుంచి బాడీ లెంత్ మైనస్ చేసుకుని కూడా ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు. చూడండి, నాకు ఈ విధంగా ఓపెన్ అయిపోయింది. నేను ఇలా ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ ఎలానో చూద్దాము. చూడండి, ఇంకా మిగిలిన కొంచెం క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మనం హ్యాండ్స్ కోసం తీసుకుందాము. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్కి మనం ఫస్ట్ అయితే ఆ అంచులన్నీ సమానంగా ఉండేటట్టు లైన్ డ్రా చేసుకున్నాము. అలానే కొంచెం ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు నాకు ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి హ్యాండ్ ఫైవ్ ఇంచెస్ అనమాట. ఈ ఫైవ్ ఇంచెస్లో మనం బార్డర్ కింద కావాలి కదా, ఈ అంచు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఈ అంచుని బట్టి మిగిలింది పఫ్ ఇచ్చుకుంటే మనకి నీట్గా సరిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ అంచు వచ్చేసి టూ ఇంచెస్ ఉంది, అంటే పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోతుంది, కింద కూడా పోతుంది కదా. టూ ఇంచెస్ మనకి ఎలిఫెంట్స్ అనేవి రావాలి. ఇప్పుడు మిగిలింది త్రీ ఇంచెస్ అనేది పఫ్ కోసం తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను త్రీ ఇంచెస్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను, పఫ్ హ్యాండ్స్ పెట్టడం కోసం అనమాట. ఇది త్రీ ఇంచెస్కి లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ లూజ్ చూద్దాం, అంటే పఫ్ ఎంత లూజ్ పెట్టుకోవాలి అనేది ఇక్కడ చూసుకోండి. త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది చిన్నపిల్లలకి కదా, త్రీ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నార్మల్ హ్యాండ్ అనమాట, త్రీ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. దానిలో సగం వచ్చేసి హామ్ డౌన్కి మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత హామ్ హార్మోన్ లూజ్ చూసుకున్నాను. ఈ విధంగా హ్యాండ్ అనేది షేప్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ వరకు నార్మల్ హ్యాండే మనకి. ఇప్పుడు మనం పఫ్ కోసం చూద్దాము. ఇక్కడ పఫ్ కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇచ్చుకోవచ్చు, టూ టూ అండ్ హాఫ్ మన ఇష్టం, ఎంత లెంత్ పెంచుకుంటే అంత బాగుంటుంది అనమాట. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను.
టూ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ హ్యాండ్కి కలిపేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం ఖర్చు పడుతుంది, ఎక్స్ట్రా క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి తర్వాత, అది తర్వాత కుట్టేటప్పుడు యాడ్ చేసుకుంటాను అనమాట. చూడండి, ఈ విధంగా హ్యాండ్ డ్రాయింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అదే విధంగా మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, అలానే టక్స్ కూడా ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ లోతు తీసుకుందాము. ఇలా ఫ్రంట్ లోతు ఒక పావించ్కి ఇలా లోతు తీసుకుంటే సరిపోతుంది ఫ్రంట్ సైడు. ఇప్పుడు మనం టక్స్ ఇచ్చేసుకుందాము. ఇలా మనకి హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత మనం మెయిన్ పీస్ తీసుకుందాము. చూడండి, ఇది మెయిన్ పీస్ అనమాట. ఈ మెయిన్ పీస్లో మదర్కి డాటర్కి కావాలి కదా, దానికోసం మనం ఈ విధంగా ఒక త్రీ మీటర్స్ అయితే పాపకు పెట్టమన్నారు. టూ మీటర్స్ ఆమెకి స్ట్రైట్గా టాప్ స్టిచ్ చేయాలి. చూడండి, ఇలా మనం ఒక త్రీ మీటర్స్కి ఫోల్డ్ చేసుకొని ఒక ఇలా మిడిల్కి కట్ చేసుకుందాము. త్రీ మీటర్స్ ఏమో మ పాపకి, టూ టూ మీటర్స్ ఏమో మదర్కి స్ట్రైట్గా టాప్ అనమాట. ఇలా త్రీ మీటర్స్ దగ్గర నేను ఇలా క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా త్రీ మీటర్స్ వచ్చిందా లేదో చెక్ చేసుకుని తర్వాత ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఫోల్డ్ చేసుకోండి కింద బార్డర్ మొత్తం. తర్వాత మనకి ఫుల్ లెంత్ నుంచి బాడీ లెంత్ మైనస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగ నైన్ ఇంచెస్ దగ్గర పెట్టుకొని మనకి ఎంత లెంత్ కావాలి అనేది ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్. ఈ థర్టీ ఫోర్ ఇంచెస్కి నేను ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. కానీ పిల్లలు ఎదిగే పిల్లలు కాబట్టి ఎంత ఉందో అంత పెట్టకుండా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ అనేది మనం పెట్టుకోవచ్చు అన పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను వచ్చేసి ఇంకొక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. అంటే థర్టీ ఫోర్కి మార్కింగ్ వేసుకున్నాను కదా, థర్టీ నైన్ ఇంచెస్కి అయితే అంటే టూ అండ్ హాఫ్లో బార్డర్ కిందకి పెట్టేసుకునేలాగా, లేదంటే ఫిల్ట్ వేసుకునేలాగా పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఈ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న దగ్గర మనం కట్ చేసేసుకుందాము. మిగిలింది బాడీకి అలానే చున్నీకి యూస్ చేసుకోవడానికి పనికొస్తుంది అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఈ స్ట్రై థర్టీ నైన్ ఇంచెస్ దగ్గర ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న పీస్ని పక్కన పెట్టేసుకుందాము. ఇదంతా మొత్తం ఫ్రాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఇందులోనే మనం బాడీ తీసుకుని హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే దీంట్లో రాలేదండి నాకు. ఇక్కడ బాడీ పార్ట్ కోసమే ఇది ఒకటి ఓపెన్ చేసేసుకుని బాడీ పార్ట్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని ఈ విధంగా బాడీ కోసం తీసేసుకుంటున్నాను. చూడండి, చుట్టూరు మే లైనింగ్ చుట్టూ మెయిన్ పీస్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అన్న తేడాతో ఉండేటట్టుగా కట్ చేసుకోండి. తర్వాత మిగిలిన దాన్ని ఇలా ఓపెన్ చేసుకుంటే నాకు ఇది చున్నీకి సరిపోతుందన్నమాట. ఇది మొత్తం అంతా ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నాను. చున్నీ అంటే ఇప్పుడు వచ్చిన హిప్ బెల్ట్కి మొత్తం అంతా వస్తుందన్నమాట. ఆ మోడల్ ఫ్రాక్ అనమాట ఇది. దానికోసం వీళ్ళు నారాయణపేట సారీ తీసుకున్నారు. మీరు ఏ చీరతోనైనా స్టిచ్ చేసుకోవాలనుకుంటే దాని ప్రకారం ఆ చీర తీసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ థర్టీ నైన్ ఇంచెస్ లెంత్ వచ్చింది. ఇది ఓపెన్ చేసుకుంటే అటు మిడిల్లో ఒక కుట్టు జాయింట్ పడుతుంది అనమాట. తర్వాత అటువైపు ఇటువైపు బార్డర్స్ వస్తాయి కదా, సరిపోతుంది. పై బార్డర్ ఇంకా టూ మీటర్స్ తీసుకున్నాం కదా, దాంట్లో నుంచి పై బార్డర్ తీసుకుని హిప్ బెల్ట్ కోసము అలానే కింద కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.